హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు Ap schemes YouTube channel. ఇవాళ ఈ టాపిక్ వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది సొంతంగా మన మొబైల్లో లేదా మన ల్యాప్టాప్లోనే సో రిజిస్టర్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ఒక అఫీషియల్గా వెబ్సైట్ యొక్క లింక్ అనేది అప్డేట్ చేయడం జరిగిందనమాట. యాక్చువల్గా అప్డేట్ చేసిన తర్వాత రోజే నేను వీడియో అయితే చేశాను. చాలామంది కూడా సో మెయిల్కి ఓటీపీ రావడం లేదు అని చెప్పి అడుగుతున్నారనమాట. అలానే కొంతమంది మొబైల్లో అయితే చేస్తే వర్క్ కావడం లేదు అని అంటున్నారు. సో నేను మీకు ఈ వీడియోలో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఎలా అవ్వాలి అనేది చెప్పబోతున్నానండి. వీడియోని పూర్తిగా చూడండి. అలానే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ను కూడా చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. సో నేను క్లియర్గా చెప్తాను, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టివ్ అండ్ మోటివేట్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇక లేట్ చేయకుండా సో ఒకసారి చూద్దాం వీడియోలోకి వెళ్ళి. సో అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి సెల్ఫ్గా అంటే మనమే స్వయంగా అయితే రిజిస్ట్రేషన్ అయితే అవ్వచ్చు అనమాట. గతంలో గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల ద్వారా అయితే ఈ యొక్క సర్వే అయితే కండక్ట్ చేయబడింది అనమాట. సో ప్రజెంట్ కౌశలం సర్వే అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ యొక్క కౌశలం సర్వే మోడల్ అనేది మనమే రిజిస్టర్ అయితే అయిపోవచ్చు అనమాట. సో దీని కొరకు మీకు డిస్క్రిప్షన్లో website Link అని ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఒకసారి స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క అఫీషియల్ వెబ్ పేజ్లోకి అయితే వెళ్తారు. సో ఎందుకు ఈ లింక్ నేను డైరెక్ట్గా ఇస్తున్నానంటే, సో మీకు అసలు ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి తెలియకపోవచ్చు, అదేవిధంగా ఈ యొక్క కౌశలం సర్వే గురించి తెలియకపోవచ్చు. ఈ విధంగా డీటెయిల్డ్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వెబ్ పేజ్లో అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఒకసారి చదువుకొని అదేవిధంగా రిజిస్టర్ అవ్వాల్సినటువంటి లింక్ కూడా ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. Self work from home survey registration link అని ఈ విధంగా రెడ్ కలర్లో ఉంటుంది. సో దాన్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయంగానే మీరు డెస్క్టాప్ సైట్ అనేది ఆన్లో పెట్టుకోవాలి. డెస్క్టాప్ సైట్ ఆన్లో పెట్టుకొని మొబైల్లో అయితే వర్క్ అవుతుంది, చేయండి. ఒకవేళ వర్క్ కాకపోతే సో ఖచ్చితంగా మనకు త్వరలోనే ఈ లింక్ అనేది అప్డేట్ అవుతుంది. అప్పుడు నేను మీకు తప్పకుండా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో అయితే ల్యాప్టాప్లో మాత్రం వర్క్ అవుతుందండి. చాలామంది కూడా కామెంట్స్ అనేటివి పెట్టారనమాట. సో ల్యాప్టాప్లో అయితే కంప్లీట్ అయిపోయిందన్న అని చెప్పారు. సో మొబైల్లో మాత్రం వర్క్ అవడం లేదు. సో త్వరలోనే మనకు మొబైల్ అయితే వర్క్ అవుతుంది అనమాట. ఓకేనా. సో అప్పుడు వర్క్ అయినప్పుడు ఏ విధంగా రిజిస్టర్ అవ్వాలనేది నేను మీకు చెప్తాను. కొంతమంది కూడా ఈ యొక్క పాయింట్స్ గ్రేడ్స్ ఇచ్చే టైంలో తప్పులు పెడుతున్నారనమాట. అందువల్ల మీకు సబ్మిషన్ అనేది అవ్వటం లేదు. అంటే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ కావడం లేదు. సో నేను క్లియర్గా చెప్తాను, విత్ స్క్రీన్ షాట్స్తో సహా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే నేను రిజిస్టర్ అయ్యింది వచ్చేసి ల్యాప్టాప్ ద్వారా అయితే అయ్యానండి. ఓకేనా. సో అయితే ముందుగా వచ్చేసి ఫస్ట్లోకి వెళ్దాం. సో అసలు లింక్ ఓపెన్ చేస్తే ఏ విధంగా వస్తుంది అనేది. సో మీరు ఆ రెడ్ కలర్లో నా యొక్క ఇమేజ్ పైన ఉన్నటువంటి రెడ్ కలర్ అది ఒక టెక్స్ట్ చూపించాను కదా, self work from home survey registration link అని, దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్ మోడ్యూల్ అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా వస్తేనే ఓకేనా. సో ఈ విధంగా వస్తేనే మీకు ఆ లింక్ వర్క్ అయినట్లు. సో కొన్నిసార్లు ఆ లింక్ అనేది అప్డేట్ కావటం లేదనమాట, అంటే వర్క్ అవ్వడం లేదు. సో మళ్ళీ ఒక గంట 2 గంటల తర్వాత ట్రై చేస్తూ వర్క్ అవుతుంది. సో ఇదంతా కూడా గమనించి నేను మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట.
సో వచ్చిన తర్వాత మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆధార్ అథెంటికేషన్ అయితే అడుగుతుంది. సో సింపుల్గా క్లిక్ here అని ఉంది కదా, దీని మీద టిక్ బాక్స్ అయితే ఇచ్చేసి సో మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇచ్చేసి సెండ్ ఓటీపీ అని కొట్టాలి. సెండ్ ఓటీపీ అని కొట్టంగానే సో ఈ విధంగా మీకు మెసేజ్ అనేది వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఫస్ట్. సో తర్వాత సెండ్ ఓటీపీ కొట్టంగానే ఈ విధంగా ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది అనమాట. సో తర్వాత మీరు ఈ విధంగా ఓటీపీ అనేది ఎంటర్ చేసేసి సబ్మిట్ చేసేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా మీరు ఇంకొక వెబ్ పేజ్లోకి అయితే వెళ్తారు. కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది వస్తుంది. ఇక్కడ ముందుగా వచ్చేసి పర్సనల్ డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మీ యొక్క ఆధార్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అనేవి వస్తాయి. తర్వాత ఇక్కడ చూడండి, ఫోన్ నెంబర్ అని అడుగుతుంది కదా, ఈ ఫోన్ నెంబర్ మీద ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మొబైల్ నెంబర్ వన్స్ మీరు కౌశలం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసేసినటువంటి మొబైల్ నెంబర్ ఇస్తే వర్క్ అవ్వదు, వేరే నెంబర్ ఇవ్వాలి. ఓకేనా? ఆల్రెడీ మీరు రిజిస్టర్ అయ్యి ఉంటే ఆ నెంబర్తో వర్క్ అవడం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇంట్లో ఒక ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరికి సంబంధించి ఒకే నెంబర్ ఉందనుకోండి, ఒకరికి మాత్రమే ఇది వర్క్ అవుతుంది అనమాట. ఇంకొకరికి కావాలంటే వాళ్ళ నాన్న నెంబరు, అమ్మ నెంబరు ఎవరిదో ఒకటి ఇచ్చేసి ఓటీపీలు అనేటివి సెండ్ చేసుకోండి. అసలు ఎందుకు ఈ mobile number and Gmail number ఇవ్వాలంటే, ఫ్యూచర్లో మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఏమైనా అప్డేట్స్ తెలియజేయాలనుకుంటే మీ మొబైల్ నెంబర్కి లేకపోతే మీ యొక్క మెయిల్ ఐడికి అయితే ఇన్ఫర్మేషన్స్ అనేవి పాస్ అవుతాయి అనమాట. ఓకేనా? అందువల్ల ఇక్కడ మనకు మొబైల్ నెంబర్ అండ్ జీమెయిల్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. సో మొబైల్ నెంబర్ ఇచ్చేసి గెట్ ఓటీపీ అని కొట్టంగానే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. పైన ఒక టాప్ అప్ మెసేజ్ అయితే వస్తుంది. ఇక్కడ మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేసేసి ఓకే కొట్టాలి. సో ఓకే కొట్టిన తర్వాత ఈమెయిల్ ఐడి అడుగుతుంది అనమాట. ఈమెయిల్ ఐడి ఇచ్చేసి తర్వాత గెట్ ఓటీపీ కొట్టంగానే ఈ విధంగా అయితే ప్లీజ్ ఎంటర్ ఓటీపీ అని అడుగుతుంది. సో దీన్ని మీకు ఈ యొక్క ఈమెయిల్ ఐడికి అయితే ఓటీపీ వెళ్తుంది అనమాట. GSWH అని చెప్పని ఒక ఓటీపీ అనేది వస్తుంది అనమాట, రిజిస్ట్రేషన్ అని. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ చాలామంది కూడా ఈమెయిల్ ఐడికి ఓటీపీ రావడం లేదని చెప్పి అడుగుతున్నారు. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ లింక్ అనేది కరెక్ట్గా వర్క్ అవుతున్నటువంటి సమయంలోనే ఈ ఓటీపీలు అనేవి వస్తున్నాయి. కొన్నిసార్లు రావడం లేదు, ముఖ్యంగా మొబైల్లో అయితే రావడం లేదనమాట. మీరు వీలైనంత వరకు ల్యాప్టాప్లోనే చేయండి. సో మొబైల్లో కూడా త్వరలోనే ఈ యొక్క టెక్నికల్ డిపార్ట్మెంట్ అయితే అప్డేట్ చేస్తుందన్నమాట వచ్చేందుకు. ఎందుకంటే మనకు ఈ లింక్ అనేది ఒక 2 days బ్యాకే రావడం జరిగింది. అప్పుడు కూడా అసలు ఓపెనే కాలేదు. సో నేను ల్యాప్టాప్లో కూడా రికార్డ్ చేసేటప్పుడు ఓపెనే కాలేదు, తర్వాత అయితే అయిందనమాట. ఓకేనా? సో కాబట్టి త్వరలోనే లింక్ అనేది అప్డేట్ అవుతూ వస్తుంది, నేను తప్పకుండా తెలియజేస్తాను. ప్రస్తుతానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడే September 15 వరకు అయితే టైం ఉంది, ఈ లోపల మీరు రిజిస్టర్ అయిపోవచ్చు. సింపుల్గా అన్నీ కరెక్ట్గా వస్తే జస్ట్ ఒక 6 minutesలో అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. లేదు ఇవన్నీ కూడా మాకు ఈ తలకాయ నొప్పి ఇవన్నీ వద్దు అనుకుంటే మీరు డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి మీ యొక్క ఎంప్లాయీస్ ఉంటారు కదా, సో మీ యొక్క సచివాలయం ఎంప్లాయీస్ వాళ్ళ ద్వారా అయితే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇది చాలా మంచి విషయం నేను చెప్తున్నది, ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళి రిజిస్ట్రేషన్ అవ్వడం బెటర్. ఇక్కడ ఎవరికైతే ఇది ఉపయోగపడుతుందంటే ఎవరు మీ యొక్క సచివాలయం దగ్గరలో లేకుండా ఉంటారో సో వారికి ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా?
సో నెక్స్ట్ వచ్చేసి ఈమెయిల్ ఐడి అవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత లాంగ్వేజెస్ సెలెక్ట్ చేసుకోవాలి. చాలామంది కూడా లాంగ్వేజెస్ అనేవి ఇవ్వకుండా నెక్స్ట్ ఈ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోతున్నారు. సో లాంగ్వేజెస్ అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ ఇలా ఉంటాయి ఆప్షన్స్. ఇందులో మీకు ఏ లాంగ్వేజెస్ తెలుసో అవన్నీ కూడా ఇవ్వండి. చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి హైయెస్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఇవి వీటిలో వచ్చేసి ఇక్కడ చూడండి. సో ముఖ్యంగా PhD, post graduation, post graduation diploma, graduate diploma, ITI అని అడుగుతుంది అనమాట. ఇక్కడ 10th inter వాళ్ళ పేర్లు లేవు. సో వీళ్ళకి సంబంధించి ఎలా చేసుకోవాలనుకుంటే మీరు సచివాలయంకి వెళ్ళి ఎంప్లాయీస్ దగ్గర అయితే చేయించుకోవచ్చు, వాళ్ళ దగ్గర అయితే ఉందన్నమాట. అసలు ఈమెయిల్ ఐడికి ఓటీపీ లేకుండా కూడా వాళ్ళు చేసేస్తారు తెలుసా. సో అది చాలామంది తెలియదు. ఈమెయిల్ ఐడి ఓటీపీ రాకపోయినా వాళ్ళ దాంట్లో వర్క్ అయిపోతుంది, మన దాంట్లో కాదు. ఎందుకంటే సెల్ఫ్గా చేసినటువంటి యొక్క లింక్ జస్ట్ ఇచ్చారే కానీ దీన్ని ఇంకా కూడా డెవలప్ చేయలేదన్నమాట. సో చేస్తారు, తప్పకుండా తెలియజేస్తాను, మరొక వీడియో వస్తుంది ఖచ్చితంగా. సో హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటో అనేది మీరు ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఈ ఫీల్డ్స్ అనేవి ఫిల్ చేయకుండా సబ్మిట్ చేస్తే రిక్వైర్డ్ మ్యాండేటరీ ఫీల్డ్స్ అనేటివి ఫిల్ చేయండి అని చెప్పని మీకు మెసేజ్ వస్తుంది అనమాట. ఓకేనా. సో ఇక్కడ స్టడీ డీటెయిల్స్ అనేటివి ఇవ్వాలి. తర్వాత ఈ యొక్క పర్సంటేజ్ అనేది CGPA కాకుండా ఇంకొక ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. గ్రేడ్స్లో అయితే ఇస్తున్నారు చాలామంది, గ్రేడ్స్లో ఇవ్వడం ద్వారా అయితే ఓపెన్ కావడం లేదు. ఓకేనా. సో పాస్ అవుట్ ఇయర్, తర్వాత ఎక్కడ చదువుకున్నారు, ఇన్స్టిట్యూషన్ ఏంటి, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్, మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తున్నట్లయితే సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది ఇక్కడ ఫైల్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత అదర్ క్వాలిఫికేషన్స్ ఏమైనా యాడ్ చేయాలనుకుంటే మీ దగ్గర ఇంకా స్కిల్స్ ఏమైనా ఉన్నట్లయితే సో ఇక్కడ చూడండి, యాడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నట్లయితే మీకు ఈ విధంగానే డీటెయిల్స్ అనేవి ఓపెన్ కావడం జరుగుతుంది. అవి కూడా ఇచ్చేయండి. తర్వాత సర్టిఫికేట్ నెంబర్ అనేది ఉంది కదా, దీన్ని అవసరం లేదు, ఇది స్పోర్ట్స్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. సో వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా ఈ యొక్క సబ్మిషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్లు సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. ఓన్లీ ల్యాప్టాప్లో చేస్తేనే వర్క్ అయింది ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్, మొబైల్ అయితే వర్క్ కాలేదు. ఇప్పుడు కూడా నేను ఇప్పటికీ దగ్గర దగ్గర 4-5 సార్లు చెప్పాను, సో మొబైల్లో వర్క్ అవడం లేదని. ఓకేనా. సో వీలైనంత వరకు ల్యాప్టాప్లో ట్రై చేయండి. లేదు ఇవన్నీ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా మేము సచివాలయంకి వెళ్ళి చేసుకుంటాం అనుకుంటే అదే చాలా బెస్ట్ ఆప్షన్ నన్ను అడిగితే, సచివాలయంకి వెళ్ళి చేసుకోండి. ఓకేనా. 10th inter వాళ్ళకి వచ్చేసి సచివాలయంకి వెళ్ళి చేసుకోవడం బెటర్. ఇందులో మనకు ఆప్షన్ అనేది లేదన్నమాట రిజిస్టర్ అయ్యేదానికి సంబంధించి. ఓకేనా. సో ఇదండి ఫైనల్గా ఇన్ఫర్మేషన్, ఎలా రిజిస్టర్ అవ్వాలి ఏంటనేది నేను మీకు తెలియజేశాను. నిన్న నైట్ అయితే నేను ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేశాను అనమాట ఒకరికి, అందువల్ల స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. మీరు టైం కూడా చూడవచ్చు ఓపెన్ అవుతుందా లేదా అనే దాని కొరకు. ఓకేనా. సో ఇది ఫైనల్గా ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, మీకు రిప్లై అయితే ఇస్తాను.